ఏంట్రా ఏం మాయా పది రోజులు అమెరికాకి వెళ్తున్నాను డబ్బా అది కొంచెం కావాలి నా కొబ్బరి తోడు కూడా అమ్మేసేయండి ఏంటి ఏమైనా కంపెనీ పెట్టబోతున్నావా అలాంటిది మాయా కొంచెం క్యాష్ అర్జెంట్ నో ప్రాబ్లం రెండు మూడు రోజులు అరేంజ్ చేస్తాం ఇలాగే ఇలాగే ఒకసారి అరే అర్జున్ నేను రద్దాను ఏంట్రా అంత తొందర నేను సీఎం అయ్యేదాకా ఆగలేవా లేదురా కొంచెం అమెరికాలో బిజినెస్ అది సెటప్ చేస్తే తర్వాత కూల్ నీ ఎలక్షన్స్ ఎప్పుడు నాకు ఎలక్షన్ ఏంట్రా ఏదో ఫార్మాలిటీకి ఉంటుంది టూ వీక్స్లో ఉంటుంది ఓకేరా ఇన్ అడ్వాన్స్ థ్యాంక్ యూ ఆల్ ది బెస్ట్ హలో శ్రీకాంత్ గారు అర్జున్ ప్రసాద్ గారా సార్ మీరు చెప్పిన అమౌంట్ కొంచెం ట్రాన్స్ఫర్ చేస్తారు కొంచెం అర్జున్ అంతా క్యాష్ సార్ అవునండి మొత్తం క్యాష్ గా ట్రాన్స్ఫర్ అర్జున్ ల్యాండ్ బదులు క్యాష్ కావాలండి ఓకే సార్ కొంచెం అర్జున్ హలో మంచిలే గారు అండి ఫోన్లో బ్లిక్ చేస్తా అమ్మా అమ్మా నేను అమెరికాకి వెళ్ళట్లేదు అంతేనా అంతే కసితో ఆవేశంతో ఏమన్నా అమ్మా నా కమిని తెలియదు కానీ నా అనుకుని చేయలేకపోయిన పనులు నేను చేసి చూపిస్తానమ్మా అప్పుడైనా ఈ ప్రజలు నాన్న క్షమిస్తారమ్మా క్షమిస్తారా నిన్ను కన్నందుకు ఆయన తప్పకుండా క్షమిస్తారు అలాంటిది నేను అడిగానతో పది కోట్లు తిరిగిచ్చారు నా ప్రాణం మీ లైఫ్ ఎన్ని పడ్డాను సార్ మా నాన్నగారు నాకు ఇచ్చిన నా సొంత భూమిని కాపాడుకోవడం కోసం లంచాలు ఇచ్చుకుని కుక్కలా తిరిగాను సార్ ఆఖరికి మీ నాన్నగారి సార్ మన సమాజంలో లేరు సార్ ఉన్నదంతా జంతువులే పీక్కు తింటున్నారు మనం మారుద్దామా ప్రయత్నిద్దామా పోనీ అలీ మన గవర్నమెంట్లో ఎవరు ఎలాంటి వాళ్ళు ఎవరికి ఎంత డబ్బు ఇస్తే పని జరుగుతుందో నీకు బాగా తెలుసు అనుకుంటా సార్ గవర్నమెంట్లో పని చేయించుకోవాలంటే లంచం ఇవ్వాలి రెండో తరగతి అడిగినా చెప్తారు సార్ కానీ ఎవరికి ఎంత ఇవ్వాలన్నది నాకు బాగా తెలుసు అలీ నువ్వు నా దగ్గర పనిచేస్తావా సార్ ట్యాంక్ బట్లు దూకుమన్నా దూకుతాను సార్ నా ప్రాణం మీదే ఏం పని సార్ అలీ నేను సీఎం అవుదామనుకుంటున్నాను నువ్వే నా ఫస్ట్ ఎంప్లాయీ నా సెక్రటరీ ఇది ఎవరికి తెలియకూడదు వాటర్ తాగుతావా చాలా పెద్ద న్యూస్ నేనేమో ఇంటర్వ్యూ కోసం వచ్చాను కానీ దిస్ ఇస్ టూ గుడ్ నా బాస్ గారు జుట్టు పీక్ కొనే చచ్చిపోతాడు నాకు ప్రమోషన్ గ్యారెంటీ చూడమ్మా నీ పేరు ఏంటన్నా రత్న రత్న ప్రభా చూడు రత్న ఈ న్యూస్ పబ్లిక్ కాదు ఈ విషయం గానీ హింట్ గానీ సీక్రెట్ గా ఉంచాలి నువ్వు కొంచెం సైలెంట్ గా ఉండాలి సైలెంట్ గా ఉండాలా కుదరదు అసలు సైలెంట్ గా ఉండడం మా బ్లడ్ లోనే లేదు అది కాదు రత్న నీకు ఎంత కావాలో చెప్తే రత్న ప్రభాని కొంటారా నేను మీడియాలో పనిచేస్తున్నాను పాలిటిక్స్ కాదు పోని గిఫ్ట్ అనుకో చూడు ఇక్కడ నువ్వు విన్నది చూసింది బయట మాట్లాడకుండా ఉండడానికి ఎంత కావాలో చెప్పు పదంలో యువరాజల్లే వాడే వస్తాడేమో రెక్కల గుర్రం పైనే నన్ను ఎత్తుకుపోం కావాలో చెప్పు నేను నేను అర్జున్ని పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను చూడు రత్న చూడు రత్న దేశం చాలా క్లిష్ట పరిస్థితిలో ఉంది సొసైటీలో చైతన్యం లేదు హలో ఎక్కడ చూసినా దొంగతనాలు దోపిడీలు యువకులు నిద్రపోతున్నారు రాజకీయ నాయకులు దోచుకు తింటున్నారు అసలు నీలాంట అమ్మాలికి భద్రతే లేదు ఐ యామ్ జస్ట్ ట్రైయింగ్ టు అయితే అయితే ఒక రెస్పాన్సిబుల్ సిటిజన్ గా ను నాకు సాకరించాలా లేదా నాకేంటి నాకేంటి అర్జున్ ఈ దేశం నాకేమొచ్చింది నేను ఇవాళ చచ్చిపోతే నాకు PF కూడా దొరకదు అలాంటి దేశానికి నేను ఎందుకు నా జీవితం తాకట్టు పెట్టాలి మాకు డైలాగ్స్ వచ్చలే ఓకే జోక్స్ అపార్ట్ నీకు నా గురించి ఏం తెలుసు నేను అలాంటి ఉన్నా తాగబోతున్నా తిరిగిపోతున్నా ఎక్స్క్యూజ్ మీ అర్జున్ సీఎం కొడుకు పంత్ అయినా నాకు ఫర్ యూ ఇన్ఫర్మేషన్ నాకే కాదు ఈ దేశంలో ఏ ఆడపిల్లకైనా ఓకే ఏయ్ కానీ నాకు ఓకే కాదు కదా కానీ అర్జున్ నీకు చాయిస్ లేదు కదా అందుకే అందుకేగా మనం ఈ డిస్కషన్ పెట్టుకుంది సరే సరే చెంచు పడుకో నేను ఒక ఐడియా చెప్తా మనమిద్దరం ఒక కాంటాక్ట్ చేసుకుందాం నువ్వు సీఎం అవగానే మనం పెళ్లి చేసుకుందాం ప్రొవైడెడ్ అతనికి ఓకే అయితే అంటే సీఎంని నేను ఫుల్గా పటాయిస్తానమాట పడ్డావంటే పెళ్ళి లేకపోతే లేకపోతే ఫిఫ్టీ క్రోర్స్ ఇవ్వాలి దగ్గర సెటిల్ చేసేద్దాం చూడ ఒక ఐదు లక్షలు ఇస్తాం నేను సీఎంతో మాట్లాడుతున్నాను నీతో కాదు అర్జున్ హే ఫీల్ అవకు నేను పటాయిస్తే పడినోడు ఇప్పుడు దాకా పుట్టలేదు ఫిఫ్టీ క్రోస్ ఎక్కడికి పోవు నీ దగ్గరే ఉంటాయి నాకు మూడు పోర్టు పోలేలు కావాలి ఇప్పుడున్న దొక్కటే కదా చూడండి ధనంజయ్ గారు మీరు సీఎం అవుతున్నారు ఎందుకు ఏంటి మీ అర్హత నేను అడిగానా లేదే నాకు కావాల్సిందే అడిగాను తర్వాత మీ ఇష్టం ఆలోచించుకోండి ఏంటి బాగా తయారయ్యో

అసలు కాళ్ళు పగులుతాయని కూడా నీకు తెలియదేమో రాత నా కాళ్ళు కూడా బాగుంటాయి అంటే ఇప్పుడు చూడలేవనుకో కొంచెం కమిట్మెంట్ ఇస్తే చూపిస్తా ఇప్పటికి నడుమే సూపర్ అసలు నూర్మూ ఇవ్వ అయ్యో ఏమి నవ్వా ఉద్యాలే మూడు పోర్ట్ఫుల్గాలు కావాలి అంతగా ఒక వెయ్యి కోట్లు క్యాష్ ప్రాజెక్టులు సెజలు అప్రూవల్ అయ్యే ముందు మాకు ఇన్ఫార్మ్ చేయాలి ఇవన్నీ మామూలే కదా ముని స్వామి ప్రత్యాక చెప్పాలేంటి అది సీఎం అవుతున్నాడు పది కాలాల పాటు అక్కడ సీట్లో ఉండాలని మనస్ఫూర్తిగా దీవించు లేవరా కంగ్రాచులేషన్స్ ధనంజయ సార్ ఇక్కడ ఉండండి నేను ఇప్పుడు బాస్ నన్ను చాలా ఎన్సల్ట్ చేస్తున్నాడు కొంచెం కేర్ఫుల్ గా ఉండమను అలాగే మేడం అలాగే నీకెలా తెలుసు బాస్ లంగోటి యాప్ మరి సార్ అంటున్నావు నాకున్న డౌటే బ్రేమ్ ప్లీజ్ ఏం లేదయ్యా పెద్ద అయిన ఊళ్ళోకి వచ్చాడు ఏదో మర్యాద కలుద్దామని వచ్చాను జస్ట్ లంచ్ మీటింగ్ రాజకీయాలు ఏం మాట్లాడలేదే సార్ పిలుద్దాం సార్ ఏంటి కోపం వస్తే నోరు జరుగుతుందేమో అసలే పెంపిల్ల పిల్ల హలో ధనంజయ్ సీఎం గా సార్ మీకు చెప్పండి సార్ ఆయనకేం తక్కువయా యువకుడు జోష్ ఉంది ఎక్స్పీరియన్స్ ఉంది మా సపోర్ట్ ఈయనికి

ఒరేయ్ బ్రే ఎవరూ అరే మన కూర్చొని బయటపడతానండి నాకు